ఏపీ రాజకీయాలు ఇప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక చుట్టూ తిరుగుతున్నాయి. అధికార విపక్షాలు ఎత్తులకు పై ఎత్తులేస్తున్నాయి. పేరుకు ఇదో ఉప ఎన్నిక అయినా రాజకీయాలు మాత్రం రంజుగా సాగుతున్నాయి. క్యాంపు రాజకీయాలు హీటెక్కిస్తున్నాయి.
ఉమ్మడి విశాఖ జిల్లాలో రెండు స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ స్థానాలకు 2021 డిసెంబరులో ఎన్నికలు జరిగాయి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, వరుదు కళ్యాణి ఎన్నికయ్యారు. అయితే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ కోసం వైసీపీ టికెట్ ఆశించిన వంశీకృష్ణకు ఛాన్స్ లభించలేదు. దీంతో ఆయన పార్టీకి రాజీనామా చేసి గతేడాది నవంబరులో జనసేనలో చేరారు. వంశీకృష్ణ శ్రీనివాస్పై అనర్హత వేటుపడింది. ఈ స్థానం కోసం ఇప్పుడు ఉప ఎన్నిక జరుగుతోంది. ఇప్పుడు గెలిచే అభ్యర్థికి 2027 డిసెంబర్ వరకు పదవీకాలం ఉంటుంది. మూడేళ్ల కాలపరిమితి ఉన్న ఎమ్మెల్సీ ఎన్నికకు పోటీ పెరిగిపోయింది. వైసీపీ తమ ఓటర్లను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తుంటే అధికార పక్షం విజయం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తోంది. సార్వత్రిక సమరం తరువాత జరుగుతున్న తొలి పోరు కావడంతో అధికార విపక్షాలకు ఈ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. అభ్యర్థి ఎంపిక దగ్గర నుంచి ఓటింగ్ వరకు చిన్న పొరపాటు కూడా జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. దీంతో ఈ ఎలక్షన్ ఉత్కంఠగా మారింది. షెడ్యూల్ విడుదలయ్యే వరకు మామూలుగానే ఉన్న పరిణామాలు ఇప్పుడు హీటెక్కాయి. అందుకు కారణం వైసీపీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా బరిలో దింపడమే. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో విజయాన్ని రెండు పక్షాలు ఇజ్జత్గా సవాల్గా తీసుకున్నాయి. బొత్సను ఢీకొట్టేందుకు బలమైన అభ్యర్థిని ఎంచుకోవడం ఇప్పుడు కూటమి ముందున్న అసలైన ఛాలెంజ్. చర్చోపచర్చల తర్వాత మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ పేరు దాదాపు ఖరారైందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే అధికారికంగా హైకమాండ్ ప్రకటించాల్సి ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రస్తుతం నెంబర్ గేమ్ నడుస్తోంది. పోలైన ఓట్లలో సగానికి పైగా ఓట్లు సాధించిన వాళ్లు విజయం సాధిస్తారు. జీవీఎంసీలో కార్పొరేటర్లు భారీగా పార్టీ ఫిరాయించారు. చాలా మంది క్రాస్ ఓటింగ్ చేశారు. వీరంతా ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ వైఖరి ఏ విధంగా ఉండబోతోందో చెప్పకనే చెప్పేశారు. మరోవైపు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను ఆకర్షించేందుకు కూటమి ప్రయత్నిస్తూ ఉంటే ఉన్నవాళ్లు చేజారిపోకుండా చూసుకునేందుకు వైసీపీ టెన్షన్ పడుతోంది. దీంతో ఏం జరగబోతోందన్నది ఆసక్తిగా మారింది.